Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ప్రమీల గారు వాళ్ళ ఆయన గారు స్వామి మాల వేసుకున్నారండి, అయ్యప్ప మాల, నలభై ఒక్క రోజుల దీక్ష. సో అందులో ఏంటంటే మేము వారి పడి పూజకైతే రాజమండ్రిలో ఇస్కాన్ టెంపుల్ దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి గుడికైతే వచ్చామండి. సో చాలా బాగుంది కాబట్టి ఆ అయ్యప్ప వారి గుడిని మీ అందరికీ కూడా చూపిద్దామని, అలాగే పడి పూజ చాలామంది చూసుండరు, నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. సో అది కూడా మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే అయ్యప్ప గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్లే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. గుడి ఎంట్రన్స్ అయితే చూశారు కదండి. లోపలికి వచ్చేటప్పటికి పైన భాగంలో అయ్యప్ప స్వామి గుడి ఉంటుందండి. ఆ గొడుగు కింద అయ్యప్ప వారిని కూర్చోబెట్టారు పద్దెనిమిది మెట్ల పైన. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది ధ్వజస్తంభం. ఈ పడిపూజ అంతా కూడా గుడి కింద ఆవరణలో జరుగుతుంది. కింద పడిపూజ స్టార్ట్ అయ్యే లోపు మనం పై భాగాన గుడి అసలు ఏ విధంగా ఉంది ఏంటి అన్నీ కూడా చూసొచ్చేద్దాం రండి. ఇక్కడైతే మీరు చూస్తున్నది ఈ ధ్వజస్తంభం నుంచి అయ్యప్ప వారి గుడి అండి లోపలికి. అలాగే పద్దెనిమిది మెట్ల పైన అయ్యప్ప వారిని కూర్చోబెట్టారన్నాను కదా, ఇవేనండి ఆ పద్దెనిమిది మెట్లు. గుడి అయితే చాలా స్పేషియస్గా చాలా బాగుందండి. సో కింద అయితే అందరూ కూడా పూజకి ఇంకా స్టార్ట్ అవుతున్నారు. ఇక్కడ స్టార్టింగే మనకేంటంటే వినాయకుడు దర్శనమిస్తారండి. గణపతిని మనం దర్శనం చేసుకున్న తర్వాత ఇదిగోండి గుడి చుట్టుపక్కలంతా కూడా చూపిస్తున్నాను చూడండి. రాత్రి టైం కాబట్టి బాగా క్లారిటీగా లేదు, అదే మార్నింగ్ అయితే చాలా బాగుంటుందండి గుడి చూడడానికి. అయ్యప్ప వారి గర్భగుడి అయితే ఇదండి, కానీ లోపల తీయడానికి పర్మిషన్ అయితే లేదు. సో అందుకని ఓవరాల్గా జస్ట్ బయట అయితే అలా చూపిస్తున్నాను. అండ్ తర్వాత ఇక్కడైతే చూస్తున్నారు కదండి, పైనుంచి కిందకి మనం చూస్తే ఈ విధంగా ఉంటుంది గుడి ఆవరణం అంతా కూడా. మేము వచ్చేటప్పుడే జస్ట్ దేవుణ్ణి పైన ఉన్న గర్భగుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు మూడు ప్రదక్షిణలు చేయించి ఆ గొడుగు కింద కింద పద్దెనిమిది మెట్ల పైన కూర్చోబెట్టారండి. ఇక్కడ నుంచి చూస్తుంటే ధ్వజస్తంభం చాలా మనకి బాగా కనపడుతుంది. అండ్ తర్వాత గుడి వాతావరణం అంతా కూడా చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా చాలా బాగుందండి గుడి. ఈ పక్కనే ఇంకా సరస్వతి ఘాట్, జ్ఞాన సరస్వతి అమ్మవారి గుడి, దత్తపీఠం ఇవన్నీ కూడా ఉన్నాయండి వరుసగా. ఈ గుడికి దగ్గరలో ఇంకా పెద్ద పెద్ద గుళ్ళే చాలా ఉన్నాయండి. శివుడి ఉజ్జయిని గుడి ఉంది, అలాగే కృష్ణుడి ఇస్కాన్ గుడి ఉంది, అలాగే సరస్వతి అమ్మవారి జ్ఞాన సరస్వతి ఘాట్ ఉంది, ఈ అయ్యప్ప వారి గుడి ఉంది, ఇంకా దత్తపీఠాలు, వెంకటేశ్వర స్వామి గుడి, ఇంకా చాలా ఉన్నాయండి వరుసగా. ఇక్కడికి వెళ్తే మనం అన్ని రకాలు కూడా చూడొచ్చు. ఇక్కడైతే మా వాడు గంట కొట్టేస్తాను గమ్మ అంటూ వాడికైతే గంట అయితే చాలా ఇష్టం కదా, సో అందుకని అయితే చూస్తున్నాడు. ఇక్కడైతే అఖండ హారతి వెలిగించారండి అయ్యప్ప దగ్గర. పడిపూజ మొదలయ్యే ముందు భక్తులందరూ కూడా అయ్యప్ప వారిని ఒకసారి దర్శనం చేసుకుని కిందకు వచ్చి కూర్చుంటున్నారండి. అయ్యప్ప వారి గర్భగుడి పక్కనే మళ్ళీ రాతి విగ్రహం అయ్యప్ప గుడియే ఉందండి.
దానినే మా పిల్లలు మేము ఇప్పుడు దర్శించుకుంటున్నాం. మా వాడైతే అండి ఇక్కడ చాలాసేపు ఉన్నాం కదా, అంటే పడిపూజ స్టార్ట్ అవ్వక ముందు నుంచి పడిపూజ కంప్లీట్ అయ్యే వరకు ఉన్నామండి. ఆ రోజు మేము సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి వచ్చాము అక్కడికి. సో అప్పటి నుంచి టెన్ అయ్యే వరకు పడిపూజ జరిగిందండి. సో ఆ టైం అంతా కూడా అక్కడ ఉండి అవన్నీ వినడం వల్ల వాడి ఇంటికి వచ్చినా సరే శరణమయ్యప్ప శరణమయ్యప్ప అని అంటూ అలా భజన చేస్తూనే ఉండేవాడు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా పడిపూజ అయితే స్టార్ట్ అవుతుందండి. సో అందుకని మేము కూడా అందరం కిందకు వచ్చేసాము. ఇక్కడ పూజకి సంబంధించిన వాళ్ళందరూ కూర్చున్నారండి. అలాగే లెఫ్ట్లో మీరు అక్కడ చూసినట్లయితే భజన బృందం అందరూ కూడా ఉన్నారు. సో చాలా బాగా చాలా మంచి మంచి భజనలు, మంచి మంచి పాటలు పాడారండి అయ్యప్పకి సంబంధించినవి. అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించినవి కూడా పాడారు, అలాగే శివుడికి సంబంధించినవి కూడా పాడారు. అలా అన్ని రకాల దేవుళ్ళని కూడా కవర్ చేసుకుంటూ ఈ పడిపూజ అనేది చాలా బాగా జరిగిందండి. ఇంకెందుకు ఆలస్యం, పడిపూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అయ్యప్ప గురించిన విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయ్యప్పను హరిహర సుతుడు, ధర్మశాస్త్ర, మణికంఠుడు అని కూడా పిలుస్తారు. ఈయనను విష్ణువు శివుడి కలయికగా భావిస్తారు. మహిషి అనే రాక్షసిని సంహరించిన తరువాత శబరిమలలో వెలిశారు. ఇది దక్షిణ భారతదేశంలోని ఒక ప్రధాన పుణ్యక్షేత్రం శబరిమలై. అయ్యప్ప పూజలు ఎక్కువగా దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా కేరళలోని శబరిమలై యాత్రా స్థలంలో జరుగుతాయి. సాధారణంగా అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. కానీ కొన్ని ఆలయాలు ఆయనను ఇద్దరు భార్యలు పూర్ణ, పుష్కల మరియు కుమారుడు సత్యకతో వివాహితుడిగా చిత్రీకరిస్తాయి. పశ్చిమ కనుమలలోని పత్తినంతిట్ట జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో శబరిమల ఆలయం ఉంది. అయ్యప్ప జననం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహిషాసురుని సంహరించినందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తరువాత మహిషి బ్రహ్మను ఈ విధంగా కోరింది: శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్నెవరూ జయించకూడదు. అది కూడా ఆ హరిహర తనయుడు పన్నెండేళ్లపాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలి అని వరం కోరింది మహిషి. తదాస్తు అని మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మ. చైత్రమాసం ఉత్తరా నక్షత్రం చతుర్దశి సోమవారం నాడు జన్మించారు అయ్యప్ప. జ్యోతి రూపంగా అంతర్ధానమైన రోజు మకర సంక్రాంతి. క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహినిగా అవతారం ధరించి కార్యం నిర్వహిస్తాడు. తరువాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడతాడు. వారి కలయికలతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసము ముప్పైవ రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నమందు అయ్యప్ప జన్మించారు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారము పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశురూపంలో అవతరించాడు ధర్మశాస్త. అయ్యప్ప స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాల్ని పాటించాలో, ఏ నియమనిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్తగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. అందుకే ఆయనకి ధర్మశాస్త అనే పేరు కూడా ఉంది. అదే సమయంలో దైవ ప్రేరణ వలన వేట నిమిత్తం అటుగా వస్తాడు పందళ దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు. సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శిశువును ప్రసాదించాడని తలంచిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకువెళ్తాడు. ఆ శిశువును చూసి అతని రాణి కూడా ఎంతగానో ఆనందిస్తుంది. అయ్యప్ప అంతఃపురంలో అడుగుపెట్టిన వేళా విశేషం వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్రసవిస్తుంది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్పా అని, మరికొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు. తగిన వయసు రాగానే మహారాజు కొడుకులిద్దరినీ గురుకులానికి పంపిస్తాడు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తిస్తాడు. అయినా అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామాగ్రిని సిద్ధం చేయిస్తాడు. గురుకులంలో విద్యను అభ్యసించి వెనుకకు వచ్చిన అయ్యప్పకు రాజ్య పట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి. తల్లికి అదిష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నే వెళ్ళి తీసుకువస్తానని చెప్పి బయలుదేరుతాడు అయ్యప్ప. అడవిలో నారదుడు మహిషిని కలిసి అయ్యప్ప గురించి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడు అని హెచ్చరిస్తాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళుతుంది. వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించేందుకు సమస్త దేవతలు అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరించాడు. అయ్యప్ప మహిషుల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరిగా మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు శ్రీ అయ్యప్ప ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంపై ఇలా వచ్చాను, కాబట్టి మీరందరూ పులిలై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమైన పులిగా మారిపోయాడు. పులిల దండుతో అయ్యప్ప తన రాజ్యం చేరుతాడు.
రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుణ్ణి చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వలదని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏంటంటే తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని. అలా కట్టిన ఆలయం శబరిమలలో ఉంది. అక్కడ అయ్యప్ప స్థిర నివాసం ఏర్పరచుకుని తన భక్తుల పూజలందుకుంటున్నాడని మన పురాణాలు చెబుతున్నాయి. అయ్యప్ప పడిపూజ అంటే అయ్యప్ప స్వామికి ముఖ్యంగా మాలాధారణ చేసిన భక్తులు చేసే ఒక ప్రత్యేక పూజ. ఇందులో అయ్యప్ప స్వామికి నైవేద్యం పెట్టి అభిషేకం చేసి మాలాధారణ సమయంలో పాటించే నియమాలను అనుసరించి భక్తితో స్వామిని ఆరాధించాలి. అయ్యప్ప పడిపూజలో పద్దెనిమిది మెట్లు, ముద్రలు, నైవేద్యాలు ప్రధానంగా ఉంటాయి. శబరిమల సన్నిధానంలో ఉండే పద్దెనిమిది మెట్లకు విశేష ప్రాధాన్యత ఉంది. దుష్ట శక్తులను సంహరించడానికి అయ్యప్ప స్వామి ఉపయోగించిన పద్దెనిమిది ఆయుధాలుగా వీటిని పేర్కొంటారు. స్వామి సన్నిధానంలో విగ్రహ రూపం దాల్చక ముందు ఆ ఆయుధాలను ఒక్కో మెట్టు వద్ద ఉంచారని అంటారు. స్వామి ఆలయానికి చేరుకోవాలంటే పద్దెనిమిది కొండలను కూడా దాటాలి. ఆ పద్దెనిమిది కొండలను ఈ పద్దెనిమిది మెట్లు సూచిస్తాయని కొందరంటారు. పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది పురాణాలను సూచిస్తాయని ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాల్లో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. భగవద్గీతలోనూ పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఇలా పద్దెనిమిది సంఖ్యకు అయ్యప్ప సన్నిధిలోని పద్దెనిమిది మెట్లకు సంబంధం ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పద్దెనిమిది మెట్లను ఎవరైతే దాటుకుంటూ వెళ్తారో వారికి పుణ్యదర్శనం లభిస్తుంది. అయ్యప్ప మాల నియమాలు ముఖ్యంగా కఠినమైన జీవన శైలిని అనుసరించడం, బ్రహ్మచర్యం పాటించడం, శాకాహారం తీసుకోవడం, నల్లటి దుస్తులు ధరించడం, మాలధారణ సమయంలో నేల మీద పడుకోవడం మరియు స్వామియే శరణమయ్యప్ప అనే నిరంతర జపం చేయడం వంటివి కలిగి ఉంటాయి. ఇవి నలభై ఒక్క రోజుల పాటు దీక్షలో పాటించాల్సిన ప్రధాన నియమాలు. సో ఫ్రెండ్స్, అయ్యప్ప గురించిన చాలా రకాల విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. వాళ్ళతో పాటు మనందరం కూడా ఒక్కసారిగా స్వామియే శరణమయ్యప్ప అని భజన చేసుకుందాం.
అయ్యప్ప వీరాల వీరనే, వీరమణి కంఠనే, వీరమణి కంఠనే, వీరాల వీరనే, స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందోమప్ప అయ్యప్ప సత్యనాథ అయ్యప్ప విజయ వీర అయ్యప్ప వీరమణికంఠ అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందోమప్ప అయ్యప్ప సత్యనాథ అయ్యప్ప విల్లల వీర అయ్యప్ప వీరమణికంఠ అయ్యప్ప స్వామియే అయ్యప్ప విల్లాల వీరనే.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు subscribe Kushi sisters. Bye bye friends.